క ఱవైగళ్ పిన్ శెన్రు గానం సేర్ందు ఉణ్బోమ్. క ఱవైగళ్ పిన్ శెన్రు గానం సేర్ందు ఉణ్బోమ్. అఱివొన్రుం ఇల్లాద ఆయ్కులత్తు అఱివొన్రుం ఇల్లాద ఆయ్కులత్తు ఉన్దన్నై పిరవి పెరుందన్నై పుణ్ణియం యాముడయోమ్. ఉన్దన్నై పిరవి పెరుందన్నై పుణ్ణియం యాముడయోమ్. కురైవొన్రుం ఇల్లాద గోవింద. కురైవొన్రుం ఇల్లాద గోవింద. ఉన్దన్నోడు ఉరవేల్ నమకింగు ఒழிக்க ஒழியாது. ఉన్దన్నోడు ఉరవేల్ నమకు ఇంగు ఒழிக்க ஒழியாது. అరియాద పిళ్ళైగళోం అన్బినాల్ ఉన్దన్నై చిరు పేరళైత్తనవుమ్ శీరి అరుళాదే. ఉన్దన్నై చిరు పేరళైత్తనవుమ్ శీరి అరుళాదే. ఇరైవా నీ తారాయ్ పరయేలోరెంబావాయ్. ఇరైవా నీ తారాయ్ పరయేలోరెంబావాయ్.
ఓ కృష్ణ! మేము అవివేక శిఖామణులము. తెల్లవారగనే చద్దిత్యాగి పశువుల వెంట అడవికి పోయి పశువులను మేపి సాయంకాలము తిరిగి చేరేవారము. అవివేకమేమాత్రము లేనివారము. అజ్ఞానులమును.
గొల్లపడుచులమును. నీవు మా గొల్లకులంలో జన్మించుటయే మాకు మహాభాగ్యము. నీతోడి సహవాసమే మాకు అదృష్టము. ఈ బంధమెన్నటికీ తెగనిది, త్రెంచిలేనిది. అందుకే మా గోపికాకులం ధన్యమైంది. పరిపూర్ణ కళ్యాణ గుణగణాలతో ప్రకాశించే నీవు గోవిందుడువు. మాకు లోకమర్యాద మేమాత్రము తెలియక నిన్ను చిన్న చిన్న పేర్లతో కృష్ణ, గోవింద అని పిలిచాము. స్వామి, అందుకు కోపగించుకోకు. జ్ఞానులు పొందవలసిన ఆ పదవాద్యమును ఈ కారణముగా మాకు ఇవ్వననబోకుము. నీతో మెలిగిన సఖులమనే ఎంచి మాపై కృప చేయుము అని గోపికలందరూ స్వామికి శరణాగతిని చేశారు. తమను అనుగ్రహించి వ్రతమును పూర్తి చేయగా ఆశీర్వదించుమని, తమ తప్పులను సైరించమని క్షమాయాచన చేశారు.
Govinda Radha.